ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ నాగదేవతాభ్యో నమః. శ్రావణ అమావాస్య పరిహారం మన కోసం, మన కుటుంబం కోసం, అందరికీ కూడా శుభం కలగాలని, విజయం కలగాలని ఆచరించేటటువంటి మహోన్నతమైన గొప్ప పరిహారం. ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా మన గృహంలో మనము ప్రత్యేకంగా లక్ష్మీ ఆరాధన అనగా వరలక్ష్మీ మాత పూజ, కలశ స్థాపన, జపము, హోమము, అలాగే మంగళగౌరి వ్రతము, అలాగే శివకేశవులకు సంబంధించిన, కాలభైరవ స్వామి వారికి సంబంధించిన, గ్రామ దేవతలకు సంబంధించిన, దశమహావిద్యా దేవతలకు సంబంధించినటువంటి జపాలు, అలాగే అభిషేకాలు, హోమాలు, ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. అంటే సర్వ శుభాలను ఇచ్చేటటువంటి మాసంగా వర్ధిల్లుతుంది శ్రావణ మాసం. ఆఖరి రోజున అనగా అమావాస్య రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు సోమవారం నాడు మకా నక్షత్రం, శివయోగం, చతుష్పాదకరణంలో వస్తుంది ఈ యొక్క శ్రావణ అమావాస్య. ఈ యొక్క శ్రావణ అమావాస్యకు సంపూర్ణంగా మన జీవితంలో పూర్తిగా శత్రు బాధలను పోగొట్టేటటువంటి శక్తి ఉందని మనకు మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. అంటే మనం ఎంతో నిష్ఠతో, నియమాలతో పూజలు చేసి ఎన్నో శుభాలను పొందడానికి ప్రయత్నం చేశాం. అయినా సరే కొన్ని సందర్భాలలో మనం అభివృద్ధి చెందుతుంటే చూడలేక, మనం బాగుంటే ఓర్వలేక మనల్ని బాధ పెడుతూ ప్రత్యక్షంగా, పరోక్షంగా, గుప్తంగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఈ యొక్క శత్రువులను సమూలంగా నివారించి మనకు శత్రు బాధలను పోగొట్టేటటువంటి పరిహారంగా మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడింది. అంటే ఈ యొక్క పరిహారం ఎలా చేయాలి? అమావాస్య సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ పరిహారం చేయండి. ఆ రోజున సెప్టెంబర్ రెండవ తారీఖున మాత్రమే రాజమండ్రి కాలభైరవ స్వామి క్షేత్రంలో శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సర్పహారతి దర్శనం కూడా ఉంటుంది. ఆ రోజున ఉదయాన్నే మీరు బాగా ఎండినటువంటి ఒక చిన్న కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయ బాగా ఎండినదై ఉండాలి, బాగా ముదిరినదై ఉండాలి. ఆ కొబ్బరికాయకు పూర్తిగా కాస్త కుంకుమ తీసుకొని నిండా వెనకాల పీచు పైన, ముందు వెనక మొత్తం పూర్తిగా కుంకుమను రాయండి. కుంకుమను రాసేటప్పుడు వటుక భైరవ మంత్రం జపం చేస్తూ రాయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష. ఆ తరువాత ఆ యొక్క కుంకుమ రాసిన కొబ్బరి పైన గంధంతో స్వస్తిక్ ముద్ర వేయండి. ఆ తదుపరి ఆ యొక్క కొబ్బరికాయను ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి మీ యొక్క దేవతా మందిరంలో పెట్టండి. తదుపరి మీ దేవతా మందిరంలో ఒక ఎత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకొని అందులోపల వరిపిండితో అష్టదళ పద్మం వేసి మధ్యలో ఒక మట్టి ప్రమిదను ఉంచి మట్టి ప్రమిదలో ఎండు కొబ్బరి ముక్కను పెట్టి నారీకేల దీపారాధన చేయాలి. ఈ యొక్క దీపారాధన ప్రత్యేకత ఎనిమిది దిక్కులలో ఎనిమిది సన్నని వత్తులు వేసి అష్టభైరవ మంత్రం చదువుతూ ఎనిమిది దీపాలు వెలిగించండి. తైలం, నువ్వుల నూనె, కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి, మీకు ఏదైతే స్వచ్ఛందమైంది లభిస్తుందో ఆ యొక్క నూనెను ఉపయోగించండి. ఎనిమిది దీపాలు వెలిగించేటప్పుడు అష్టభైరవ మంత్రం ఓం అసతంగ భైరవాయ, ఓం రురు భైరవాయ, ఓం చండ భైరవాయ, ఓం క్రోధ భైరవాయ, ఓం ఉన్మత్త భైరవాయ, ఓం కపాల భైరవాయ, ఓం భీషణ భైరవాయ, ఓం సంహార భైరవాయ మమ రక్ష రక్ష అంటూ ఈ యొక్క మంత్రం జపం చేస్తూ దీపాలు వెలిగించి అక్కడ ఎనిమిది చోట్ల కుంకుమతో ఎనిమిది బొట్లు పెట్టండి. ఆ దీపాలకు మీరు పంచోపచార పూజలు గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఎనిమిది దీపాల వద్ద అంటే ఆ యొక్క అంచు పైన ఎనిమిది లవంగాలను ఉంచండి. తదుపరి మీరు సింధూరం అక్షతలు తయారు చేసుకొని లేదా కుంకుమ అక్షతలు తయారు చేసుకొని రెండు రెండు అక్షతలను మీరు సిద్ధం చేసుకున్నటువంటి ఆ యొక్క కొబ్బరి స్వస్తికి వేసినటువంటి ఆ కొబ్బరిని ఎరుపు రంగు వస్త్రం పైన ఉంచారు. ఈ యొక్క వటుక భైరవ మంత్రం, ఆ వటుక భైరవ మంత్రంతో పాటుగా మీరు ఏదైనా అమ్మవారి మంత్రం కూడా జపం చేయొచ్చు. చేస్తూ మూడు మాలలు జపం చేస్తూ అక్షతలతో పూజ చేయండి ఆ యొక్క కొబ్బరికాయకి. తరువాత ఆ యొక్క కొబ్బరికాయను ఎరుపు రంగు అక్షతలతో పాటుగా కొబ్బరికాయలో పూర్తిగా కట్టేసి ఇంటి యొక్క సింహద్వారానికి కుడివైపున కానీ ఎడం వైపున కానీ వేలాడదీయండి. బయటకు కనబడేలా కట్టండి. ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రం పైన కూడా స్వస్తిక్ గంధంతో గాని పసుపుతో గాని వేయండి. ఇది అమావాస్య రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ చేయండి. తదుపరి ఆ యొక్క కొబ్బరికాయకు అగరబత్తి కానీ సాంబ్రాణిగా ధూపం వేయండి. ఈ యొక్క అమావాస్య రోజున ఈ పూజను ఆచరించి సర్వ శుభాలు పొందండి. సర్వ దిష్టిదోష, దృష్టిదోష, నరదృష్టి దోష, ప్రయోగ సంబంధమైనటువంటి శత్రు సంబంధమైన దోషాల నుండి విముక్తి పొందండి. రోజు వటుకు భైరవ మంత్రం జపం చేయండి. పూజంతా అయిన తర్వాత ఏతత్ సర్వం శ్రీ క్షేత్రపాలక కాలభైరవ స్వామి దేవత పాదార్పణమస్తు అంటూ రెండు అక్షతలను అరివేరంలో వదిలిపెట్టి మీరు స్వస్తి పలకండి.